నమస్తే, మీరు చూస్తున్నది J6 TV news. నేను సుమలత. ఇక మరిన్ని వివరాల్లోకి వెళ్తే, యాసంగి పెట్టుబడి సాయం కోసం నిజామాబాద్ జిల్లా రైతులు గంపెడాశలు పెట్టుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతు భరోసా పేరుతో అమలు చేస్తున్న ఈ పథకం గత నెల 27న ప్రారంభించారు. తొలి రోజు ప్రయోగాత్మకంగా ఎంపిక చేసిన గ్రామాల్లోని లబ్ధిదారుల ఖాతాలకు డబ్బులు చేరాయి. తిరిగి ఈ నెల 4 నుంచి మళ్లీ అడపాదడపా జమవుతున్నాయి. ఎకరం అరెకరం లోపు వారికే పడుతుండడంతో మిగతా రైతులు సెల్ ఫోన్కు ఏ సందేశం వచ్చినా నగదు పడిందేమోనని ఆత్రంగా చూస్తున్నారు. దీనికి సంబంధించి రైతులతో ఫేస్ టు ఫేస్ అందించేందుకు మా బ్యూరో చీఫ్ జానా రమేష్ లైవ్లో అందుబాటులో ఉన్నారు. ఆయనను అడిగి మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. రమేష్, చెప్పండి, పెట్టుబడి సాయం కోసం రైతులు ఏమంటున్నారు? Over to you.
Nizamabad జిల్లా వ్యాప్తంగా సుమారు 2,96,000 మందికి పైగా రైతులు ఈ యాసంగి పంట సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టుబడి సహాయం కోసము ఈ కార్యక్రమానికి గత జనవరి నెలలో 27వ తేదీన దీనికి శ్రీకారం చుట్టిన నేపథ్యంలో ఇప్పటికీ ప్రయోగాత్మకంగా చేపట్టినటువంటి కొన్ని గ్రామాల్లో మాత్రము కొంతమంది రైతులకు వేసినామని ప్రభుత్వం లెక్కలు చెప్తున్నాయి. కానీ క్షేత్రస్థాయిలో రైతులు పంట సహాయం కోసం అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాకా నమస్తేనే, ఏం పేరు మీది?
నమస్తే. గడ్డం చిన్న గంగారాం, మాజీ ఉప సర్పంచ్.
వచ్చింది అసలు రైతు బంధు పైసలు ఏంది పరిస్థితి?
పల్లెలు ఎకరన్నరకు పడ్డాయని చెప్తున్నారు. వాళ్ళకి ఎకరన్నర కానీ పల్లె వరకు సంక్రాంతికి ఇస్తామన్నారు, సంక్రాంతి పోయింది. 26 జనవరికి ఇస్తామన్నారు, 26 జనవరి పోయింది. ఏ ఒక్కటి అమలు చేస్తలేరు. పింఛను 4000 అన్నారు, అది ఇస్తలేరు. ఏ ఇందిరమ్మ ఇల్లు అన్నారు, సిలిండర్ 500, ఏం వచ్చేది అయితే లేదు. ఇక ప్రభుత్వం గుర్తు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గుర్తు, కానీ వీటైతే అచ్చులు లేదు. ఇక రుణమాఫీ కాలే. నాలుగు మాటలు పోయినా నాకు 1.5 లక్ష ఉంటే నాలుగు మాటలు పోతే అత్త లైన్లు ఉన్నట్టు చెప్పిండ్రు. ఆ లైన్లో చూసి చూసి మొన్నటికి ఆఖరికి చేతులు ఎత్తేసిండ్రు. సప్పుడు కూకున్నాం. ఇక అంతకెక్క ఏం చేయలేము. ఇక
అంటే అసలు రైతులు ఏమనుకుంటున్నారు అసలు ప్రభుత్వ పనితీరుని బట్టి?
రైతులు ప్రభుత్వం మీద కొంత ఒక కోపంతోనే ఉన్నారు. అన్ని చెప్పిన మాటలన్నీ అమలు చేయకుండా, హామీ ఇచ్చిన అమలు చేయకుండా ఉండుట్లా అందరికి మందికి కోపాల మీద రైతులు బాగా ఇబ్బందులు ఉన్నారు. రైతు బంధు ఇస్తామంటే ఇప్పుడు ఏసీకి పొలాలు వేసే వాళ్ళకు అప్పుడు పోయిందంటే ఒకసారి పోయింది. మరి ఇస్తామని చెప్పిండ్రు, 26 జనవరి అంటే సంక్రాంతి అంటే అది లేకపోయా, ఇది లేకపోయా, ఏది లేకపోయా. మరి ఎందుకు చెప్పాలి? చెప్పకుండా అయిపోతుంది కదా. మేమైతే అడగలే కదా ఏమని. ఇత్త
1000 రూపాయలు ఎక్కిస్తున్నామంటారు కదా.
1000 రూపాయలు అది ఏది దేనికి
అంటే పంట సాయం మేము 2000 పెంచినాము ప్రతిసారి.
పెంచిండ్రు పెంచిండ్రు ఒక ఎకరన్నరకు వచ్చిందని అంటే ఇది నిన్న మొన్న అంటున్నారు.
చెప్పండి అసలు మీరేమనుకుంటారు?
మా అబ్బాయి పేరు వేసిన బోనసే రాలేదు ఇప్పటి వరకు. ఊళ్ళో ఇద్దరికే మాత్రం ఆగినాయి, ఇప్పటి వరకు అసలు బోనస్ పడతలేదు. వడ్లయి అది ఏందో ఏం కథ మరి, సీఎం ఏందో ఈ రాష్ట్రం ఏందో ఏదో ఎవరికి ఏం తెలియకుంటుంది. వాడు సీఎం కాదు, మేము పబ్లిక్ కాదు, ఓటేసి మాత్రము నాశనం చేసుకున్నాం మా జీవితంలో. అలా
ఎందుకన్నా అసంతృప్తి ఉంది రైతులకు అసలు?
అసలు రైతుకి ఏమైనా చేస్తుండా అని వాడు బోనసే పేరు, ఎవరికి బోనసు ఎవరికి ఇస్తుర్రు? ఎంతమంది ఇప్పటి వరకు బోనస్ రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు మా ఊళ్ళో. అంటే ఇద్దరికే, కొన్ని ఊర్లలో ఇప్పటి వరకు అయితే ఇదే మాట వింటున్నాం మేము కూడా యూట్యూబ్లో. అసలు ఎవరికి బోనస్ అనేది సగం మందికి లేవట. అలా ఉంది గవర్నమెంట్. రుణమాఫీ రాలే, రుణమాఫీ అనేది లేదు నాకు. అప్పుడు కాదు, రైజ్ చేసే అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు రుణమాఫీ లేదు. నేను చిన్న సన్నకారు రైతు, నేను ఇంకా ఊళ్ళే, నాకు 5 ఎకరాలు ఉంటుంది. కానీ ఇప్పటి వరకు నాకు రుణమాఫీ లేదు, మా భార్యకు లేదు, నాకు లేదు.
మరి పెట్టుబడి సాయం మాట ఏంటి అసలు?
పెట్టుబడి సాయం వాడేమిస్తాడు, నేనేం తీసుకుంటా, కానీ వాడి ఇయ్యడు, నేను తీసుకోను. ఇప్పుడు నిన్న ఎకరన్నర దాకా వాడు అన్నారు, నాకు ఎకరన్నర భూమి ఉన్నది, ఇప్పటి వరకు నాకు వల్లే.
మీ సెల్ ఫోన్లో చెక్ చేసుకుంటారు?
నేను ఎప్పుడు ఆల్రెడీ బ్యాంక్ పోయి చెక్ చేసుకుంటా, నాకు సెల్ ఫోన్ ఫోన్పే ఉంది, నాకు ఆల్రెడీ కూడా ఎప్పుడు చూసుకుంటాను మెసేజ్. నాకు నమ్మకం లేదు, నమ్మకం లేదు. ఇక బోనస్ ఏ గత ప్రభుత్వం మాత్రం చాలా బాగా చేసింది ప్రతి ఒక్కళ్ళకు, ఎందుకంటే దాన్ని మించిన గవర్నమెంట్ అనేది ఇప్పుడు మనకు దొరకదు. ఇక
చెప్పిన హామీలన్నీ నిలబెట్టుకున్నది.
హామీలు ఏంటంటే ఒకటి చేసింది ఒకటి దళిత బంధు తప్ప ఆయన చేసిన పాపము ఆయనంత మంచోడు ఎవడు లేడు. ఇక కేసీఆర్ అంతా ఆయన ఒక దళిత బంధు ఒకటి పెట్టుకొని మాత్రం ఆయన ఇదైంది తప్ప ఆయన మాత్రం మంచోడు అంటే అతనే.
ఎవరు?
ఇక అసలు రాష్ట్రానికే తండ్రి అతను, వీళ్ళు కాదు. ఇక వీళ్ళేంది, వాడు నల్గొండోడిది ఖమ్మమోడిది నడుస్తుంది, ఎవరిది నడది ఇక ఈ కాంగ్రెస్లో. ఇక అంతకంటే ఏం లేదు, నల్గొండ అండ్ ఖమ్మం. ఎవడు ఇక్కడ లీడర్ ఎవడు కాంగ్రెస్ ఉన్నాడా? ఎవడన్నా బయటకు వస్తాడా? ఉన్నది 5 చేతుల్లో రాష్ట్రం అంటే. వాడి రాష్ట్రాలు మన వాడి జిల్లాలు చేసుకుంటుండే తప్ప వేరే జిల్లాలు మాత్రము 8 జిల్లాలకు ఏం లేదు, 2 జిల్లాలు మాత్రమే డెవలప్ అలా నడుస్తుంది.
మీరు బీఆర్ అయింది
లేదు, నేను నార్మల్ కార్యకర్త లెక్కనే, ఇట్లా మన కార్యకర్తను కూడా కాదు, నాకు అసలు నాకు పార్టీతో ఎప్పుడు సంబంధం ఉండదు. నేను ఓన్లీ ఫార్మర్,
అంటే మీ మాటలు బీఆర్ఎస్ మీ మాటలు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలాగా అనిపిస్తుంది.
లేదు అట్లేం లేదు. నేను అసలు ఏ పార్టీలు ఇప్పటి వరకు ఒక పార్టీతో మాత్రం ఇప్పటి తిరగలే, నాకు సంబంధమే లేదు ఏ పార్టీతోని.
బాగుందా గత పాలన బాగుందా?
గత పాలన బాగుంది.
కాక చెప్పండి అసలు మీరు ఒక రైతుగా ఏంది పరిస్థితి?
నాకు చెప్పలేదు, చెప్పాను సార్.
ఆయనకు తెలియదు రైతుల.
ఏం కాదు. రైట్. మొత్తానికైతే ఏదైతే రైతు భరోసా నిధులు రాకపోవడమే కాకుండా అసలు రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో ప్రభుత్వం సంపూర్ణంగా విఫలమైందని అనుకుంటున్నారు. కాక మీరు ఒక సీనియర్ రైతు, అసలు ఎంతోమంది గవర్నమెంట్ని చూసి ఉంటారు మీరు ఇప్పటిదాకా. రామారావు కాలం ముందు నుంచి మీరు చూసి ఉంటారు. అసలు ఇప్పుడు ప్రస్తుత పాలన ఏం జరుగుతుంది ఒక మాట చెప్పండి.
ఇప్పుడైతే ప్రభుత్వం మంచిగా చేస్తలేదు.
రుణమాఫీ చేస్తామన్నారు, రుణమాఫీ చేయలే. రైతు బంధు చేస్తామన్నారు, ఒక ఎకరం ఎకరన్నరకే వచ్చింది. ఇక్కడ మరి 3-4 వేలు ఉన్న వాళ్ళకి అయితే అత్తలేవు.
ఒక్క కొత్త వస్తలేవు.
ఈ ప్రభుత్వం ఏం మంచిగా చేస్తలేదు.
4000 పింఛను ఇస్తామన్నాడు, ఆ 2000 ఇస్తున్నాడు. ఆ 2000 ఎడుచుకుంటూ ఎడుచుకుంటూ ఇస్తున్నాడు. ఆ 2000 పాతయే, 4000 ఇస్తలేడు, ఏమి ఇస్తలేడు. ఇక ఈ రైతు బంధు అన్ని బంద్ ఉన్నాయి సార్. మాకు బాధ ఉంది, మరి ఏమి ఎత్తలేడు. మరి ఉన్నోడికి లేనోడికి కొట్టుకుంటున్నారు ఇక్కడ. ఆ ఉన్నోడికి ఆ బియ్యం వచ్చినోడికి వస్తున్నాయి, రానోడికి కారట్లేదు, మను లేదు, ఆ బియ్యం ఇచ్చుడు లేదు. అవి ఇత్తని లేడు, ఏం చేయాలా? వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి బియ్యం, రాని వాళ్ళకి రానే వస్తలేవు సార్.
మొత్తానికైతే ఈ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గంలోని దేగం గ్రామంలో రైతులంతా ప్రభుత్వ పనితీరు మీద అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. రైతు నాయకుడు లింగారెడ్డి ఉన్నాడు. అన్న చెప్పండి, అసలు మీరు ఒకసారి లేవండి అన్న, లేచి నిల్చుంటే బాగుంటుంది. మీరు యాక్చువల్గా గత రోజుల్లో ఎన్నో రైతు ఉద్యమాలకు మీరు నాయకత్వాన్ని వహించారు. ఒక రైతుగా మీరు ఏమనుకుంటున్నారు అసలు?
రైతు అంటే పూర్తిగా ఈ ప్రభుత్వం రైతులకు అది చేస్తాం ఇది చేస్తామని మభ్యపెట్టే మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినాక పూర్తిగా రైతుల్ని వదిలిపెట్టినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన గెలవంగానే రైతు రుణమాఫీ 2 లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు. మొదటి స్టెప్లోనే అంటే ఈ దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకుని కూడా చెప్పిండు పార్లమెంట్ ఎలక్షన్లలో రుణమాఫీ 47% రుణమాఫీ జరిగింది. రైతు బంధు రెండోసారి బాకీ ఉన్నాడు రైతులకు. రైతు బంధు ఏమన్నాడు, 15,000 ఇస్తా గెలంగానే అని చెప్పిండు. 15,000 నుంచి 12,000 కుదించిండు. ఆ 12,000 కూడా ఇప్పటికి రెండోసారి బకాయి ఉన్నాడు రైతులకు. ఇప్పుడు వేస్తానని చెప్పి మొన్న 26 జనవరి అన్నాడు, తర్వాత ఇప్పుడు అన్నాడు. ఇప్పుడు కూడా ఎకరం లోపు వారికి చాలామందికి రాలే, ఎకరం లోపు అయిపోయింది, ఎకరంన్నర వరకు ఇస్తున్నా అంటున్నాడు. కానీ వారికి కూడా ఇవ్వలేని పరిస్థితి. పూర్తిగా ఈ ప్రభుత్వం రైతు పక్షపాతం లేకుండా, అంటే రైతుల మీద ఏదో పగ ఉన్నట్టుగా వ్యవహరిస్తుంది. రైతుల ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పి మాకు అర్థమవుతూ ఉన్నది.
అంటే ఒక రైతు నాయకుడిగా మీరు ఏం కోరుతున్నారు అసలు? రైతాంగ సంక్షేమం కోసం ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుందని మీరు డిమాండ్ చేస్తున్నారు చెప్పండి.
మాకు రైతులకు ఏం లేదండి. ఇప్పుడు రైతులు గత ప్రభుత్వము రైతులు బాకీల పాలై అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారనే ఉద్దేశంతో రైతు భరోసా పథకాన్ని తీసుకొచ్చిండ్రు. దాన్ని మేము కొనసాగిస్తాము. దానికి అదనంగా ఇంకా 15,000 వరకు ఇస్తామని చెప్పి ఈ ప్రభుత్వం ప్రకటించి అధికారంలోకి వచ్చింది. వాళ్ళు 1,00,000 రుణమాఫీ చేస్తే మేము 2 లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. ఈ రైతులకు ఏదైతే మీరు హామీలు ఇచ్చారో, బోనస్ అన్నారు, కేవలం వరి ధాన్యానికి బోనస్ అన్నారు, అన్ని పంటలకు బోనస్ అని చెప్పారు. కేవలం సన్నధాన్యాలు పండించిన వాళ్ళకే బోనస్ అని చెప్పారు. అది కూడా చాలామందికి ఇంకా చివరిలో ఎవరైతే అమ్మినారో వాళ్ళకి ఇప్పటి వరకు బోనస్ రాలేదు. కాబట్టి ఏది చూసినా కూడా ఎరువులు కూడా సకాలంలో అందించలేకపోయారు. విత్తనాలు కూడా నాసిరకం విత్తనాలు అందించి ఈ మొక్కజొన్న పంటకు విత్తనం అంటే కంకి మంచిగా రాకుండా ఉన్నది. కాబట్టి పూర్తిగా విఫలమైనని చెప్పచ్చు. ఇప్పటికైనా తేరుకొని రైతు లేనిదే రాజ్యం లేదు. కాబట్టి రైతులు ఏడిపిస్తే రైతుల్ని కలకల మంచిది కాదు. తర్వాత మీ ఫ్యూచర్ భవిష్యత్తు బాగుండాలన్నా స్థానిక సంస్థలో ఎలక్షన్లు వస్తున్నాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఇప్పుడు మళ్ళా స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసం కొత్త డ్రామా ఆడుతున్నాడు తప్ప మీకు చిత్తశుద్ధి ఉంటే స్థానిక సంస్థల ఎలక్షన్ల కంటే ముందే మీరు బకాయి ఉన్న రైతు భరోసా 15,000 రూపాయలు 2 సార్లు ఏదైతే బకాయి పడ్డారో అది రైతులకు చెల్లించాలని కోరుకుంటున్నా. ఇంకా 53% మంది రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ కాలేదు. అది కూడా రుణమాఫీ చేసి మీరు స్థానిక సంస్థలలో వెళ్తే బాగుంటుందని చెప్పేసి నేను ఈ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను. అట్లనే బోనస్ కూడా చాలామందికి రాలేదు. కొంతమంది అయితే ప్రైవేట్లు వ్యక్తులకు అమ్ముకొని నష్టపోయినారు. ఈ బోనస్ ఎవరికైతే ఇప్పటివరకు రాలేదో వారికి కూడా బోనస్ చెల్లించి మీరు స్థానిక సంస్థలకు పోతేనే మీకేమన్నా గుర్తింపు ఉండదు తప్ప లేకపోతే డిపాజిట్లు కూడా రావు. రైతులు అంతా ఆవేదనతోటి ఉన్నారు మీ పైన. ఇది గ్రహించాలా, వారికి ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్తలేరా నాకు అర్థమైతలేదు. పేపర్లలో వస్తున్నది ఈ అన్ని పథకాలు ఇచ్చి, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి, పెన్షన్లు ఇచ్చి, ఈ రైతులకు రుణమాఫీ చేసి రైతు భరోసా ఇచ్చి ఎలక్షన్లకు పోతాడని అంటున్నారు. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలోనైతే అవి ఏ పథకాలు అమలు అవుతలేవు. ఈ వ్యవహారము, ఈ విషయం రేవంత్ రెడ్డి వరకు వెళ్తుందా, మంత్రుల వద్దకు వెళ్తుందా లేదా, లేదా అధికారులు లేకపోతే లోకల్ ఎమ్మెల్యేలు వాళ్ళని మభ్య పెడుతురా నాకు అర్థమైతలేదు. అన్న ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే, అంటే నేను ఎలక్షన్ల గురించి మాట్లాడద్దు, కానీ రైతులైతే ఈ ప్రభుత్వం మీద కోపంతో ఉన్నారు. ఇదైతే నేను చెప్పగలుగుతా.
రైట్, thank you అన్న. ఇది రైతులు ఉన్నటువంటి నెలకొన్నటువంటి నిరాశాజనకమైన పరిస్థితులు. అయితే అధికారంలోకి రావడానికి ఎన్నికల్లో హామీలను ఇచ్చి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ సర్కారు హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని రైతులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా మొత్తం 33 మండలాల్లో 2,96,000కు పైచీలకు రైతులు ఉంటే అందులో సుమారు 307.5 కోట్ల రూపాయలు ఈ యొక్క రైతు భరోసా కోసం నిధులు మంజూరయ్యాయి. కానీ ఇప్పటివరకు అధికారుల గణాంకాల ప్రకారంగా 42 కోట్లకు పైచీలకు మాత్రమే అధికారుల ఖాతాలో పడ్డాయి. ఎప్పుడెప్పుడో మాకు వచ్చే సహాయం వస్తుందని చెప్పేసి రైతులు తమ సెల్ ఫోన్లను చూస్తూ నిరాశాజనకమైనటువంటి ఆ మాటలు మాట్లాడుతున్న పరిస్థితి. ఇప్పటికైనా అధికారులు తేరుకొని, ప్రభుత్వం తేరుకొని తమకు న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రిషితో Jana Ramesh, J6 news, Degam.
Thank you Ramesh. మరిన్ని తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ J6 media news.